Warangal కొత్తవాడలోని పద్మశాలి భవనంలో చేనేత కార్మికులకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హ్యాండ్లూమ్ టెక్నాలజీ course ప్రవేశాలపై కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ ఓఎస్డి హిమజకుమార్, టీపీసీసీ రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు చిప్ప వెంకటేశ్వర్లు, అధికారులు రాగారావు వెంకటేశ్వర్లు, కార్మిక సంఘాల ప్రజాప్రతినిధులు, కార్మికులు తదితరులు హిమజకుమార్, చిప్ప వెంకటేశ్వర్లు రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా హైదరాబాద్లో వృత్తి విద్యా కోర్సుల కోసం ప్రవేశాలను కోరుతుందని అన్నారు. చేనేత కార్మికులకు సంబంధించిన విద్యార్థులు ఉపయోగించుకొని వారు కోరారు.
టీంలో ఆ కోర్స్ అయిపోయింది, ఇప్పుడు సీడీగా కొనసాగుతున్నాడు. వాడికి ఏదైనా మంచి భవిష్యత్తు ఉంటే కూడా ఇంకా సార్ తెచ్చుకున్నాం. ఇప్పుడు అలాంటి వ్యవస్థ మన ముందుకు వచ్చింది. సార్ సలహాల సూచనల మేరకు మేడం యొక్క ఆశీర్వాదం. అదేవిధంగా ఇంకొక విషయం చెప్పాలి, పాలిటెక్నిక్ కాలేజ్లో ఈ హ్యాసాలంటే సేలంలో ఇప్పుడు అబ్బాయి ఐహెచ్డి చేశాడు, అయిపోయింది. సార్ సలహా మేరకు బెంగళూరులో పనిచేస్తున్నాడు. ఇప్పుడు సార్ ఆశీర్వాదాలతో అవకాశం.
అధ్యక్షులు పంతగాని శ్రీనివాస్ గారికి, డిసిసి డైరెక్టర్
వీవర్స్ పిల్లలకి అది కూడా ఇప్పించి, అంటే మీకు ఏమీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా పిల్లలు చదివించే బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత 3 సంవత్సరాలు అయిన తర్వాత మీకు బయట నుంచి కంపెనీస్ని తీసుకొచ్చి పిల్లలకి ఎంప్లాయ్మెంట్ కూడా తప్పకుండా 100% ఎంప్లాయ్మెంట్, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కూడా కృషి చేస్తాం. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం కానీ, మనకి ఇప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం గారు కానీ, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ మేడం శైలజారామయ్య గారే, అదేవిధంగా కమిషనర్ హ్యాండ్లూమ్స్ మేడమే, టెస్కో ఎండి మేడమే, హ్యాండీక్రాఫ్ట్స్ కూడా మేడమే. కాబట్టి మేడం చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు దీంట్లో. దాని మూలానే మనకి తెలంగాణలో అవగాహన కల్పించడానికి ఒక 15 ప్లేసుల్లో మేము అవగాహన సదస్సులు పెడుతున్నాం. ఎందుకంటే హైదరాబాద్లో కూర్చొని మేము అడ్వర్టైజ్మెంట్ ఇస్తే ఇప్పుడు దాకా 10 అప్లికేషన్లు వచ్చినాయి కాదు కదా. జిల్లాలో ఉండేటటువంటి చేనేత కార్మికులకి చుట్టుపక్కల ఇంకా ఏం తెలియని వాళ్ళకు కూడా అవగాహన కల్పించి వాళ్ళకి ఒక ధైర్యం కల్పించి మీరు చదువుకోండి, వెనకాల మేము ఉన్నాము అని చెప్పడానికి. ముఖ్యంగా మనకేంటంటే ఇంగ్లీష్ మీడియంలో ఈ కోర్సు ఉంటుంది 3 సంవత్సరాలు.
అక్కడ చేరి సీట్ వస్తుందా రాదా అనే అభద్రతా భావంతో ఉండగా కొంతమంది సార్ల సహకారంతో ఉద్యోగం పొందిన వాళ్ళను ఇప్పుడు మన కళ్ళ ముందట చూయించింది. మనము ఎంతో పోరాటం చేస్తే తప్ప మన కాకతీయ టెక్స్టైల్ పార్క్లో మనకు టెక్స్టైల్ పార్క్ వస్తుంది. టెక్స్టైల్ ఇంజనీరింగ్ కాలేజీ warangal లో ఏర్పాటు చేయాలి. warangal లో ఏర్పాటు చేసిన టెక్స్టైల్ ఇంజనీరింగ్ కాలేజీలో మన చేనేత పద్మశాలి పిల్లలకే అందులో మనకు సీట్లు కేటాయిస్తే ఆ టెక్స్టైల్ పార్కు ఓపెన్ అయ్యే లోపు మనోళ్ళందరూ కూడా శిక్షణ పొంది ఉంటారు, అందులో ఉద్యోగాలు వస్తాయని చెప్పి అనేక రిప్రజెంటేషన్లు గత ప్రభుత్వంలో మనం ఈ ప్రభుత్వానికి ఇచ్చి ఉన్నాం. మన అదృష్టం ఏంటంటే ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది. రేవంత్ రెడ్డి గారి హయాంలో మన సురేఖక్క మంత్రి గారి ఆలోచన మేరకు ఈ యొక్క కాలేజీ warangal కు రావడం ద్వారా వాళ్ళందరికీ మనం ఒకసారి కృతజ్ఞతలు తెలియజేద్దాం. కానీ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం అనేది